Hello guys, welcome back to our channel Experiments with Prasad. Guys, ఇన్స్టాలో రీల్స్ స్క్రోల్ చేస్తాను, నాకు ఒక వీడియో వచ్చింది, మీరు కూడా చూడండి.
What? What?
ఒకసారి మళ్ళీ చూద్దాం వీడియో. ఇక్కడ బ్యాటరీ మీద అయితే ఏలు పెట్టాడు, తర్వాత లెమన్ మీద, నెక్స్ట్ అలాగే కాయిన్ దగ్గర పెట్టే లోపే కాయిన్ అనేది రొటేట్ అవుతుంది. సో ఇది రీలా ఫేక్ అనేది చెక్ చేద్దామని చెప్పి నేను కూడా ట్రై చేద్దామని తీసాను. సో ఇప్పుడైతే కనుక నేను ఒక లెమన్ అయితే తీసుకున్నాను, లెమన్ అయితే కట్ చేస్తాను. నెక్స్ట్ అలాగే ఒక బ్యాటరీ అయితే తీసుకున్నాను. మనకి అక్కడ బ్యాటరీ చూపించారు కదా, ఇప్పుడు ఏం కావాలి, కాయిన్ కదా. ఇప్పుడు కాయిన్ కూడా తీసుకున్నాను. నేనైతే ఇక్కడ ఫైవ్ రూపీస్ కాయిన్ తీసుకున్నాను. అంటే అక్కడ టెన్ రూపీస్ కాయిన్ ఉంది కాబట్టి అందుకే తిరిగింది, ఫైవ్ రూపీస్ కాబట్టి తిరగదంటారా? చూద్దాం అసలు వర్క్ అవుతుందో లేదో. సో మనకు కావాల్సిన సెటప్ అయితే చేసాను. మరి ఇది ఫేక్ రియల్ చెక్ చేద్దామా? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే లెమన్ మీద అయితే ఫింగర్ పెట్టాను, తర్వాత బ్యాటరీ మీద ఫింగర్ పెట్టాను, తర్వాత కాయిన్ మీద పెట్టాను. పెట్టే లోపే కాయిన్ కూడా రొటేట్ అయిపోయింది. సో ఇదే అనమాట ట్రిక్ అయితే వర్క్ అవుతుంది అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా అయితే వర్క్ అవ్వట్లేదు.
ఏమైందిరా?
మళ్ళీ ఒకసారి పెడితే చూడండి, ఇక్కడ కనుక నేను వెళ్ళి పెట్టినప్పుడు తిరగట్లేదు. నెక్స్ట్ ఇంకోసారి ట్రై చేద్దాము, ఎంతసేపు పెట్టినా తిరగట్లేదు. మళ్ళీ ట్రై చేద్దామని చెప్పి మళ్ళీ ట్రై చేశాను. ఇంకోండి ఇక్కడ లెమన్ ఫింగర్ పెట్టాను, తర్వాత బ్యాటరీ మీద, తర్వాత కాయిన్ దగ్గర పెట్టాను, తిరగట్లేదు. ఇదంతా ఫేక్ అనమాట, వ్యూస్ కోసమే చేస్తున్నారు.
చూసావా?
సో అది ఏ ఛాలెంజ్ చేసిందని మనకు అనవసరం. నేనైతే అది ఫేక్ రియల్గా చెప్పడం కోసం అయితే నేను చేశాను. సో వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయండి. ఇంకొన్ని గాయస్, అక్కడ అనేది ఇక్కడ తిరుగుతుంది అంటుంది కదా, అది ఎలా తిరుగుతుందంటే మీకు చూపిస్తాను చూడండి ట్రిక్ ఎలాగంటే. సో ఇక్కడ పెట్టాను కదా, ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఈ ఏలు పెట్టినప్పుడు అలా ఉంచేసి మనం ఆ కాయిన్ తీసుకోవాలి. కాయిన్ తీసుకొని తిప్పాడు అనమాట. సో తిరగట్లేదు. ఇప్పుడు ఏం చేసామంటే నేను ఇంకోసారి ట్రై చేశాను, అవ్వట్లేదు. నెక్స్ట్ ఏం చేయాలంటే అసలు అక్కడ కాయిన్ ఉంది కదా, ఆ కాయిన్ అనేది రొటేట్ చేసి దాని ద్వారా అయితే అది వర్క్ అవుతుందని చెప్పాను గైస్. మీరు చూడండి, నేను తీసుకున్నా కదా, ఇలా రొటేట్ చేశాను. రొటేట్ చేసి అలా అయితే పెట్టాను అనమాట. సో ఎగ్జాక్ట్గా అదే పాయింట్లో పెట్టాం కాబట్టి కొంచెం కనుక్కోవడం స్లో అవుతుంది. కానీ స్లో మోషన్లో చూస్తే ఏ వీడియో అయినా సరే అలాగే ఉంటుంది. కావాలంటే చూడండి. ఇంకొన్ని గైస్, నేను ఎన్నిసార్లు ట్రై చేశాను అలా తిప్పడం కోసం. అలా ట్రై చేస్తే లాస్ట్కి వచ్చిందనమాట. ఆ చిన్న క్లిప్ తీసుకొచ్చి నేను ఫ్రంట్ పెట్టాను, అందుకని మీరు వర్క్ అవుతుంది అనుకుంటున్నారు. సో ఈ ట్రిక్ మీలో చాలామంది తెలిస్తే కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఎంతమంది తెలిసిందో. నెక్స్ట్ అలాగే ఎలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.